హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను ఎప్పుడు మనం మినపరుబ్బుతో గారెలనే చూస్తాము, బెల్లం గారెలు, కారం గారెలు. ఈ రోజైతే మినపరుబ్బుతో బెల్లం జంతికలను అయితే చేసి చూపిస్తానండి. దానికోసం ముందుగా తొక్కు మినపప్పునైతే కడుక్కున్నాను. మేము ఉండేది పల్లెటూరు, అందువల్ల నా దగ్గర అదే అవైలబిలిటీగా ఉంటుందండి. మీరు ఎవరైనా తొక్కు మినపప్పును యూజ్ చేస్తే ఇలా దేవుతూ వేయాలి, అంటే దాన్ని కోడడం అంటారు. అలా రాలేని వాళ్ళు ఇలా చేసుకొని వేస్తే రాళ్ళు లాంటివి ఏవైనా ఉంటే అవి అడుక్కి వెళ్ళిపోతాయి. ఇంకొచ్చి మనం గారెలకి ఎలా మినపప్పు రుబ్బుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత వచ్చి పాకాన్ని రెడీ చేసుకున్నానండి. బెల్లం ములిగినంత వరకు అయితే వాటర్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇంకా పాకం అయితే పెద్దగా తీయనవసరం లేదు. ఇలా ఇది వచ్చిన తర్వాత వేరే బాండీలో ఆయిల్ వేసుకొని మనమైతే ఇప్పుడు జంతికలు వేసుకుందామండి. మినపరుబ్బుతో జంతికలు గొట్టం తీసుకొని ముందుగా రుబ్బిన మినపరుబ్బునైతే గొట్టంలో వేసుకోవాలి. ఇక్కడైతే జంతిక వేసేది వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి. అలాగే రెండు చేతులతో వేస్తూ తీసుకోలేక తీసుకోలేదు. నాకైతే సపోర్ట్ ఎవరు లేరు. అట్లీస్ట్ మీరైనా సపోర్ట్ చేయండి. Please subscribe my channel. ఇంకా వచ్చేసి ఇగోండి ఇలాగ జంతికలు అయితే చాలా బాగా వచ్చినాయి మినపరుబ్బుతో అయినా కానీ. అలా వచ్చిన జంతికని వెంటనే వేసేయాలి పాకంలో. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను, పాకం అయితే క్వాంటిటీ తక్కువగా తీసుకున్నాను. జంతిక ములిగినంత వరకు పాకం ఉంటే చాలా నీట్గా పీల్చుకుంటున్నాయండి. ఇది ఫస్ట్ టైం నేను చేశాను, ములగలేదు. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పాకం చేశాను, అది ములిగినాయి, బాగా పీల్చినాయి. ఇదైతే పెద్ద జంతిక అయిపోయింది, ఇది అలానే అయ్యింది. కానీ కొన్ని చిన్న జంతికలు వేశాను, అది వీడియో తీయలేదు, అవి బాగా పీల్చుకున్నాయి. ఇగోండి లాస్ట్కి అయితే ఇలా వచ్చినాయి. నా వంట ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.